ఈ మధ్య కాలంలో చాలామంది యంగ్ హీరోలు సరైన హిట్ లేక సతమతమైపోతున్నారు. కథల విషయంలో గట్టిగానే కసరత్తు చేస్తున్నారు. కొత్తగా కనిపించడానికి ట్రై చేస్తున్నారు. అయినా సక్సెస్ మాత్రం ఒక పట్టాన పట్టడం లేదు. నాని కాస్త నిలకడగా ముందుకు వెళ్తుండగా మిగతా వాళ్ళు సక్సెస్ను సాధించే ప్రయత్నంలో ఇబ్బంది పడుతూనే ఉన్నారు. Tollywood లోని యంగ్ హీరోల్లో విజయ్ దేవరకొండ గల క్రేజ్ వేరు. ఆయనను సరైన హిట్ పలకరించి చాలా కాలమే అయింది. ఈ ఏడాది కూడా ఆయనకి నిరాశనే మిగిల్చింది. దాంతో వచ్చే ఏడాదైనా గట్టి హిట్ కొట్టాలనే పట్టుదలతో ఉన్నాడు. ఏజెంట్ తర్వాత అఖిల్ ఇంతవరకు మరో సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొని రాలేకపోయాడు. త్వరలో 2 ప్రాజెక్టులతో బిజీ అయ్యే పనుల్లో ఉన్నాడు. వాటిలో అనిల్ దర్శకత్వంలో చేసే ధీరా ఒకటి. ఇక నితిన్కి కూడా గ్యాప్ బాగానే వచ్చింది. అందువలనే చాలా తక్కువ గ్యాప్లో రాబిన్హుడ్, తమ్ముడు సినిమాలు ప్రేక్షకుల ముందుకు తీసుకుని వచ్చే పనిలో ఉన్నాడు. నిఖిల్కి కూడా కార్తికేయ 2 తర్వాత సక్సెస్ అనేది కనుచూపు మేరలో కనిపించకుండా పోయింది. 18 పేజెస్ స్పై నిరాశపరచడంతో ఆశలన్నీ స్వయంభూపైనే పెట్టుకున్నాడు. నాగచైతన్య పరిస్థితి కూడా ఇందుకు భిన్నంగా ఏమీ లేదు. తండేల్తో తనకి మరో హిట్ దొరుకుతుందని నమ్మకంతో ఉన్నాడు. ఇక చాలా రోజులుగా సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్న హీరోల జాబితాలో నాగశౌర్య కూడా కనిపిస్తున్నాడు. రంగబలి తర్వాత సైలెంట్గా ఉండిపోయిన నాగశౌర్య రామ్ దేశిన అనే కొత్త దర్శకుడితో కలిసి రీసెంట్గా సెట్స్ పైకి వెళ్లాడు. శర్వానంద్, కార్తికేయ, సుధీర్ బాబు వంటి హీరోలంతా కూడా సాధ్యమైనంత త్వరలో హిట్టు కొట్టాలనే పట్టుదలతో ఉన్నారు. చూడాలి మరి వచ్చే ఏడాదికైనా వాళ్ళకి కలిసొస్తుందేమో.